ఏం కాదు.
ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. మీరు చూస్తున్నటువంటి సకల దేవతా స్వరూపమైనటువంటి ఈ గోమాతని రక్షించుకోవాలి, రక్షించుకున్నటువంటి ఈ గోమాతని సంరక్షించబడాలి. అందులో భాగంగా యుగతులసి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా గోహత్యలు జరుగుతున్నాయి. భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ హత్యలు గో తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్నాయి. అక్రమంగా కబేళాలు నడుపుతున్నారు. పూర్తి రాజకీయ అండతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఒక పులి స్టాప్ పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. గతంలో మన పూర్వీకులు గోమాత పక్కన పెట్టుకొని ఎలా జీవించారు, ఈరోజు మనం అందరం కూడా గోమాత మన మధ్యలో లేనందువల్ల అందరం కూడా హాస్పిటల్ చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే మన మధ్యలో గోమాత లేకపోవడం కారణం. అన్ని ఇచ్చేటువంటి ఆవును హత్య చేస్తుంటే హిందూ బంధువులు, గోబంధువులు అందరూ కూడా రోడ్లపైకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందులో భాగంగా జనవరి ఎనిమిదో తారీఖు విజయవాడ నేషనల్ హైవేని పూర్తిగా దిగ్బంధం చేయాలని చెప్పేసి యుగ తులసి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ రోజు ఎల్బీనగర్ చౌరస్తాలో వేలాది మందిగా గోభక్తులు, అదేవిధంగా హిందూ బంధువులు అందరూ కూడా, గోశాలలు నిర్వహిస్తున్నటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకు పాల్పంచుకోవడానికి ముందుకు వస్తున్నారు. అందరినీ కూడా ఒకటే కోరుతున్నా, ఈ గోమాత మన జాతీయ ప్రాణిగా మారాలి అంటే మీరందరూ కూడా గో సడక్ బంద్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతున్నా. నరేంద్ర మోడీ గారు ఒక్క రెండు నిమిషాలు తాను ఎంతో ఇష్టపడేటువంటి ఈ గోహత్యలను ఆపాల్సిందిగా నేను కోరుతున్నా. గోహత్యల వల్ల దేశం ముందుకు పోదు అనేటువంటి విషయాన్ని ప్రధానమంత్రి గ్రహించాలి. తాను ఎన్నో బహిరంగ ప్రదేశాల్లో కూడా పబ్లిక్ మీటింగ్స్లో చెప్పడం జరిగింది. గోహత్యల వల్ల నా గుండె తరుక్కుపోతుంది అన్నాడు. మరి ప్రధానమంత్రి అయ్యి ఏడు సంవత్సరాలు అవుతుంది దాదాపు. గోమాత గురించి నోరు విప్పాలని చెప్పేసి మోడీ గారు మన్ కీ బాత్లో గోమాత కోసం ఏముందో కూడా ఈ ప్రజలు వేచి చూస్తున్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై గోమాత.